Hi friends, ఈరోజు రెసిపీ వచ్చేసి వెజ్ గుంట పొంగనాలు. ఎటువంటి పప్పు నానబెట్టకుండా, రుబ్బకుండా పదే పది నిమిషాల్లో ఈ వెజ్ పొంగనాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కాకుండా ఈవినింగ్ స్నాక్స్లోకి కూడా హ్యాపీగా తినేయచ్చు. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ముందుగా దీనికోసం హాఫ్ వరకు ఒక సొరకాయని తీసుకొని ఇలా మధ్యలో వైట్ పార్ట్ ఉంటుంది కదా, ఈ వైట్ పార్ట్ని కాకుండా ఈ సొరకాయని మాత్రమే తీసుకోవాలి. ఇందులోకి ఈ వీడియోలో చూపిస్తున్న అన్ని కూడా కూరగాయలు తీసుకొని ఇలా కొన్ని అంటే క్యారెట్, బీట్రూట్, సొరకాయని ఇలా తురిమి తీసుకోవాలి. ఉల్లిగడ్డని, పాలకూరని, ఇంకా పచ్చిమిర్చిని, ఉల్లి ఆకుని, కొత్తిమీరని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకొని వీటన్నిటిని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ మీరు మీరు చూస్తున్న వెజిటేబుల్సే కాకుండా ఇంకా క్యాబేజీని కానీ ఏదైనా ఇంకా వేరే ఆకుకూరల్ని కానీ మీకు ఏదైతే వీలుంటే ఆ వెజిటేబుల్ని ఇలా తీసుకొని అన్నీ ఒకసారి కలుపుకోవాలి. నేను ముందుగానే ఇక్కడ ఆలుగడ్డల్ని రెండు పెద్ద సైజు ఆలుగడ్డల్ని ఉడకబెట్టుకొని ఇలా వాటిని కూడా స్మాష్ చేసుకుంటూ కలుపుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి కొంచెం స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఇందులో ఈ పొడిలో ధనియాల పొడి ఇంకా జీరా కలిపి మిక్సీ పట్టి వేస్తున్నాను. తర్వాత కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని, ఇది ఉప్పు కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత నాలుగైదు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసి ఇలా మెత్తగా దగ్గరికి అయ్యేలా పిసుక్కోవాలి. తర్వాత కొంచెం గుంట పొంగనాల పాత్రలోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఇదంతా ముద్దలుగా చేసుకొని ఒక్కొక్కటి వేసుకుంటూ వెళ్ళాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఒక సైడ్ ఫైవ్ మినిట్స్, ఇంకో సైడ్ ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా వేరొక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి తీసుకోవడమే. ఇందులోకి మిర్చి చట్నీ కానీ పల్లి చట్నీ కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. లేదంటే అలా తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. మార్నింగ్ మార్నింగే హెల్తీ బ్రేక్ఫాస్ట్ వల్ల ఫుల్ ప్రోటీన్ గాను బలంగాను ఉంటుంది. Thank you for watching.